నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కాంగ్రెస్ మార్క్ సెక్యులరిజానికి మరో ఉదాహరణను ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తా. పంతొమ్మిది వందల నలభై నాలుగులో అంటే స్వతంత్రం రాకముందు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఒక సర్క్యులర్ విడుదల చేసింది. దాని ప్రకారం మిషనరీలు అందించే సేవల కోసం వారు స్వీకరించే రుసుములపై ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ విధించకూడదు. వారి సంఘం యొక్క నియమాల ప్రకారం వారు సమాజానికి సేవ చేయాలి కాబట్టి వాటిపై ట్యాక్స్ విధించకూడదు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సర్క్యులర్ కూడా దీనిని ధృవీకరించింది. అంటే సాధారణ భాషలో చెప్పాలి అంటే మిషనరీలు నడిపే ప్రభుత్వ ఎయిడెడ్ స్కూల్స్లో పనిచేసే నన్స్, బిషప్స్, బ్రదర్స్ మొదలగు వారు తీసుకుంటున్న జీతాలపై ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ వసూలు చేయకూడదు. అయితే రెండు వేల పద్నాలుగు మోడీ ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వం నుంచి జీతాలు పొందుతున్న అందరూ మతపరమైన సభ్యుల ఆదాయాల నుంచి టీడీఎస్ ని వసూలు చేయాలని IT శాఖ తమిళనాడు మరియు రాష్ట్ర విద్యా అధికారుల్ని ఆదేశించింది. ఈ ఆదేశాలపై మిషనరీలు మద్రాస్ హైకోర్టుకు వెళ్ళాయి. ఒక నన్ లేదా ప్రీస్ట్ తమ కుటుంబంతో పూర్తిగా తెగదెంపులు చేసుకొని మిషనరీ సేవలో నిమగ్నమవుతారు. వారికి వచ్చే జీతాలు, ఇతర ఆదాయాలు సమాజ సేవ కోసం మిషనరీకే ఇచ్చేస్తారు. అంటే వారికంటూ వ్యక్తిగత ఆదాయం ఉండదు. ఒకవేళ నన్ వంటి వారు ప్రమాదాల్లో చనిపోయినా వారికి దక్కే నష్టపరిహారం కూడా మిషనరీలకే వస్తుంది అని ఆ మిషనరీలు ఎప్పటికప్పుడు ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేస్తున్నారు అని, అందువల్ల వారు ప్రభుత్వం నుంచి పొందుతున్న జీతాలపై ట్యాక్స్ వేయడం సరికాదు అని మిషనరీల తరపున లాయర్లు వాదించారు. లాయర్ల ఈ వాదన తిరస్కరించి ఇన్కమ్ ట్యాక్స్ ఆదేశాలు సరైనవి అని, జీతాలపై ట్యాక్స్ కట్టాల్సిందే అని మద్రాస్ హైకోర్టు మదురై బెంచ్ తీర్పు చెప్పింది. మద్రాస్ హైకోర్టు తీర్పు సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో ఒక కేసు ఫైల్ అయింది. మిషనరీలు తరపున ఒరిస్సా మాజీ చీఫ్ జస్టిస్ మరియు ప్రస్తుతం సుప్రీంకోర్టు సీనియర్ లాయర్గా ఉన్న మురళీధర్ మరియు మరో లాయర్ అరవింద్ దాతార్ కేసు స్వీకరించారు. దాన్ని వాదిస్తున్నారు. వీరి వాదన ప్రకారం నన్స్ కి వచ్చే జీతాలు ఆ స్కూల్ నడుపుతున్న మిషనరీకి చెందుతుంది కాబట్టి దానిని మిషనరీల ఆదాయంగానే భావించాలి, నన్స్ వ్యక్తిగత జీతాలుగా భావించి ట్యాక్స్ వసూలు చేయకూడదు అని సుప్రీంకోర్టుకి చెప్పారు. అయితే వందకు పైగా కేరళ, తమిళనాడుకు చెందిన మిషనరీలు క్రిస్టియన్ సంఘాలు వేసిన అన్ని అప్పీల్స్ కొట్టివేస్తూ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ హెడ్గా గల supreme court bench Madras high court తీర్పును సమర్థించింది. నన్స్ అన్నీ త్యజించాము అని బీదగా ఉంటామని ప్రమాణం చేసి ఉండొచ్చు, కానీ వారు ప్రభుత్వ ఖజానా నుంచి జీతాలు పొందుతున్నారు కాబట్టి వారి జీతాలపై ఇన్కమ్ ట్యాక్స్ వేయడం సమర్థనీయం. ఎక్కడ ఆదాయం ఉంటుందో అక్కడ ట్యాక్స్ వసూలు చేయబడుతుంది అని తీర్పు చెప్పారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు నుంచి డెబ్బై సంవత్సరాలు ఈ ఇన్కమ్ ట్యాక్స్ సర్క్యులర్ ని అడ్డు పెట్టుకొని మిషనరీలు, స్కూల్స్ ప్రభుత్వానికి కట్టవలసిన వేల కోట్ల ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టాయి. రెండు వేల పద్నాలుగులో బీజేపీ ప్రభుత్వం రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇటువంటి సెక్యులర్ చట్టాల గురించి అస్సలు పట్టించుకోలేదు. కానీ బీజేపీ అధికారంలోకి వచ్చిన తరువాత సెక్యులర్ కంటే కూడా జాతీయవాదమే మిన్న అంటూ సెక్యులర్ ముసుగులో కాంగ్రెస్ చేసిన వాటన్నిటికీ చెక్ పెడుతూ ఒక్కొక్కటిగా వాటిని తొలగిస్తూ అడుగులు ముందుకేస్తోంది. అర్థమైంది కదా, సెక్యులర్ అనే ముసుగులో ఆ కాంగ్రెస్ ఎంత దాష్టికాలకు పాల్పడింది అనేది, ఎన్ని వేల కోట్లు ఈరోజు ట్యాక్స్ రూపంలో వాళ్ళు ఎగ్గొట్టారు అనేది. ప్రభుత్వం నుంచి ఉద్యోగం తీసుకుంటున్న జీతం తీసుకుంటున్నప్పుడు ఏ ఉద్యోగం అయినా ట్యాక్స్ కట్టాల్సిందే, దానికి ఎవరూ అతీతం కాదు. కానీ ఈ చిన్న విషయాన్ని కూడా పట్టించుకోకుండా బ్రిటిష్ కాలం నాటి చట్టాలని అనువర్తింప చేస్తూ ఈనాటికి ఈ దేశ ఆర్థిక ప్రగతికి గండి కొట్టడానికి కాంగ్రెస్ కుహానా శక్తులు సెక్యులర్ అనే పదాన్ని ఎలా అడ్డు పెట్టుకున్నాయనేది. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. కంటెంట్ బాగుంది అనుకుంటే షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీ ఆర్థిక సహాయం ఈరోజు ఆర్ వాయిస్కి చాలా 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 అవసరం. ఆర్థిక సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహాయాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి ప్రజా సమస్యలను వాట్సాప్ ద్వారా తెలియచేయండి. తెలియజేసేటప్పుడు సమాచారాన్ని, ఆడియో వీడియో క్లిప్పింగ్ని వాయిస్ క్లియర్గా ఉండేటట్టు చూసుకోండి. జై హింద్, జై భారత్.